Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు నా డైట్ ప్లాన్తో ముందుకు వచ్చాను. నేను నేనైతే మార్నింగ్ అండి ఇలాగ బ్రౌన్ రైస్తో మూడు ఇడ్లీలు చిన్నవి తీసుకుంటున్నాను. వన్ కప్ అంతా క్యాప్సికమ్ కర్రీ చేసుకుంటున్నాను. ఇంకొకటి, డైట్ ప్లాన్ చేసే వాళ్ళు ఎప్పుడూ ఆయిల్ తక్కువ తినాలి. ఇంకోటి, బ్రౌన్ రైస్ ఎందుకు యూజ్ చేస్తామంటే వెయిట్ లాస్ అవ్వడానికి బ్రౌన్ రైస్ కానీ రెడ్ రైస్ కానీ కినోవా కానీ చాలా బెస్ట్ ఉపయోగపడుతుందండి. చాలా తొందరగా వెయిట్ లాస్ చూయిస్తుంది. మరి మన మామూలు రవ్వతో చేసుకోకూడదు. నేనైతే ఇది కొలత హాఫ్ గ్లాస్ అంతా బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను. అదే హాఫ్ గ్లాస్ మినపప్పు తీసుకొని నానబెట్టుకొని రెండు గంటలు మనం యాజ్ యూజువల్ ఇడ్లీకి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే క్యాప్సికమ్ కర్రీ చూస్తున్నారు కదా, నేను ఆయిల్ చాలా తక్కువ వేసుకున్నాను. అయితే ఇక్కడ నేను కొద్దిగా పన్నీర్ కానీ వేసానండి. ఏం కాదు, స్కిప్ చేసేసేయండి పన్నీర్ మీకు వద్దంటే. ఇలాగా ఈ ప్లేట్ ఉదయాన్నే తొమ్మిదికి తీసుకోనండి, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ తినండి. మధ్యలో మధ్యాహ్నం అయితే ఇది వన్ కప్పు పచ్చి కొబ్బరి తినాలండి. ఇలాగా పచ్చి కొబ్బరి ఖచ్చితంగా మీరు తినాలి, లేకపోతే ఆకలి ఎక్కువ అవుతుంది. ఇలాగా one to three litres water తాగుతూ డైట్ ముందుకు చేసేసుకోవాలి. ఇది నైన్ ఓ క్లాక్ అండి. నైట్ నైన్ ఓ క్లాక్కి పిస్తా చిన్న కప్పు తీసుకోవాలి. ఒక పది పదహైదు లేక ఒక ఇరవై పిస్తా తీసుకొని ఇలా తినేసేయచ్చు. ఇలా తిని మన డైట్ని అయితే పూర్తి చేసుకోవచ్చు. ఇంకొకటి, నేను ఎక్కడ జాయిన్ అయ్యానో మీ అందరికీ తెలిసిందే అండి. నేను వెన్నెల మ్యామ్ దగ్గర జాయిన్ అయ్యాను. Protein, vitamin, calcium, fibre content ఏది ఎప్పుడు ఎలా తీసుకోవాలో, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో మ్యామ్కే తెలుసండి. అందుకే హెల్త్ రిపోర్ట్స్ మ్యామ్ అబ్జర్వేషన్లో పెడితే ఏదైనా మనకు నచ్చినది పెడుతుంది. మరి అక్కడ జాయిన్ అవ్వండి, హ్యాపీగా మీరు బరువు తగ్గచ్చు. మరి మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.